ఆల్మోస్ట్ ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది. మిత్రులు Veeraiah garu Krishna District వెళ్ళి మామూలుగా ఈరోజు evening session bioscience S A bioscience రాశారు. సో ఈరోజు ఎట్లా రాశారు Exam?
Sir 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 morning session morning morning session sir.
ఈరో ఈరోజు morning session, Evening కాదా? Okay okay morning session, okay పర్వాలేదు.
Morning morning morning
మార్నింగ్ సెషన్ వారు Exam రాశారు. సో దయచేసి ఈరోజు Exam ఎట్లా వచ్చింది, వారి యొక్క అనుభవాలను మనతో షేర్ చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. Morning session. Thank you Veeraiah garu, చెప్పండి మీ యొక్క ఎక్స్పీరియన్సెస్ చెప్పండి.
బాగానే వచ్చింది, డిఫికల్టీగా ఏం లేదు సార్. మోడరేట్గా వచ్చింది సార్. ఇంటర్ కంటెంట్ అనేటువంటిది ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఎక్స్పెక్ట్ చేశాం సార్. ఎందుకంటే మనకి సిలబస్ అనేటువంటిది టోటల్ సిలబస్ ఇచ్చేసారు కదా. స్కూల్ సిలబస్తో పాటే ఇంటర్ సిలబస్ కూడా టోటల్ సిలబస్ మెన్షన్ చేశాడు. చేయడంతో మేము అభ్యర్థులు మేమేమి ఎక్స్పెక్ట్ చేసామంటే ఇంటర్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ వరకు వస్తుంది, స్పెసిఫిక్గా టాపిక్స్ అనేటువంటివి లేదు కదా, టెన్త్ కంటిన్యూటీ ఏదో సబ్ టాపిక్స్ కొన్ని ఇస్తాడని అనుకోకుండా కంప్లీట్ సిలబస్ ఫోకస్ పెట్టాలని మేము ఎక్స్పెక్ట్ చేసాం సార్. కానీ ఫిఫ్టీ పర్సెంట్ వరకు వెళ్ళలేదే కానీ ఒక ఫిఫ్టీన్ క్వశ్చన్స్ వరకు టెన్త్కి టెన్త్కి కంటిన్యూటీ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ వరకు అడగడం జరిగింది సార్. కాకపోతే ఆ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ కూడా ప్యూర్లీ ఇంటర్మీడియట్ టెక్స్ట్ బేస్ మీదే ఉన్నాయి కాబట్టి చాలా మంది అందుకోలేకపోవచ్చు. కొంచెం ఇంటర్ కూడా రిఫర్ చేస్తేనే అందుకునే పరిస్థితి ఉంది సార్. అలాగే జీకే కరెంట్ అఫైర్స్కి వచ్చేసరికి సార్, స్టాక్ జీకే ఎక్కువ అడిగాడు సార్. కరెంట్ అఫైర్స్ కన్నా స్టాక్ జీకే క్వశ్చన్స్ అనేటువంటివి ఎక్కువగా కనపడ్డాయి. ఆ స్టాక్ జీకే కూడా కొంచెం నోన్ టాపిక్సే ఉన్నాయి కానీ అది సింగిల్గా కాకుండా ఏబిసి ఏబిసిడి అలా మల్టిపుల్ ఆప్షన్తో అలా అడగడం జరుగుతుంది. కొంచెం పిఐ కొంచెం డిఫికల్టీ లెవెల్గా ఫీల్ అయ్యారు సార్ అభ్యర్థులు. కొంచెం పిఐ డిఫికల్టీ లెవెల్గా ఫీల్ అయ్యాము. సైకాలజీ కూడా ఈజీగా వచ్చింది సార్. సైకాలజీ కూడా టాపిక్స్ అవి ఎక్స్పెక్టెడ్ టాపిక్స్, సైకాలజీ కూడా బాగా వచ్చింది. మెథడాలజీ కూడా చాలా చక్కగా వచ్చింది సార్. కంటెంట్ కూడా ఈజీ క్వశ్చన్సే కానీ ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు చేయగలరు, ఇంటర్మీడియట్ రిఫర్ చేయని వాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు సార్. టెన్త్ లోపు క్వశ్చన్స్ కూడా కొన్ని open ended open questions open చేశారు, బాగానే ఈజీ అన్న వేలో ఉన్నాయి. కానీ కొన్ని మాత్రం అప్లికేషన్ టైప్లో అండర్స్టాండింగ్ టైప్లో ఇచ్చాడు. అవి కూడా బాగా ఎనాలిటికల్గా చేస్తేనే బాగా స్కోర్ చేయగలం సార్.
పేపర్ అయితే మోడరేట్గా ఉంది సార్.
ఓకే, మనకు చెప్పండి.
నిన్న ఫిజికల్ నిన్న ఫిజికల్ సైన్స్ స్టూడెంట్స్ వచ్చేసి ఇంటర్ అనేటువంటిది అడగలేదని చెప్పారు, కానీ వాళ్ళతో కంపారిటివ్గా చూసుకుంటే బయాలజీకి ఇంటర్ పర్సంటేజ్ వెయిటేజ్ ఎక్కువగానే ఉంది సార్.
ఓకే, కాంటెంట్ గురించి మాట్లాడేటప్పుడు టెన్త్ వరకు అంటే అన్ని క్లాసెస్ కవర్ అయినాయా? Sixth, seventh, eighth, ninth, tenth అన్ని కవర్ చేశాడా? బిట్స్ అన్ని క్లాసెస్కి వెళ్ళి వచ్చాయా?
Sixth, seventh, eighth, ninth, tenth అన్ని క్లాసెస్, అన్ని టెక్స్ట్ బుక్స్ చదవాలి సార్. సిలబస్ ప్రకారం అన్ని లెసన్స్, అన్ని టాపిక్స్ కవర్ చేయాలి సార్.
అంటే ఏ క్లాసులకి వెళ్ళి ఎక్కువ వచ్చినట్టు అనిపించినాయి మీకు సిక్స్త్ టు టెన్త్లో?
సిక్స్త్, సెవెంత్ చాలా తక్కువగా ఉన్నాయి సార్. ఎయిత్, నైన్త్ కొంచెం వాటికన్నా ఎక్కువగా ఉన్నాయి. టెన్త్ అన్నిటికన్నా ఎక్కువగా ఉంది సార్. టెన్త్కి బాగా వెయిటేజ్ ఎక్కువ ఉంది.
ఓకే, పెడగాజీ గురించి మాట్లాడతారా? పెడగాజీ ఎట్లా వచ్చింది? మెథడ్స్ మెథడ్స్ ఎట్లా వచ్చింది? ఎలా క్వశ్చన్స్ ఎట్లా అడిగారు?
Okay sir. Methodology వచ్చేసి సార్, అసలు ప్రీవియస్గా మోడల్ పేపర్స్ అవి చూస్తే లైన్ టు లైన్ గ్రిప్లో ఉండాలి. అంటే లైన్ టు లైన్ చదవటం ఓకే, కానీ కొంచెం వర్షన్ అనేటువంటిది మార్చాడు అనేటువంటిది అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ సార్, మనకి ఆ విజ్ఞాన శాస్త్ర చరిత్ర విజ్ఞాన శాస్త్ర చరిత్ర ఉంటది. మనకి నంబర్ ఆఫ్ శాస్త్రవేత్తలు వస్తారు. మనందరం ఏంటంటే ఆ శాస్త్రవేత్త పేరేంటి, అతని డిస్కవరీ ఏంటనేటువంటి దాని మీద బాగా ఫోకస్ పెడతాము. కానీ అక్కడ ఓకే, ఒక సైంటిస్ట్ అడిగాడు. అది ఎలా అడిగాడు అంటే గ్యాలను, అతను అంతర్నిర్మాణ శాస్త్రానికి సంబంధించి, జంతువుల చేతనానికి సంబంధించి డైరెక్ట్ గా బిట్ వచ్చింది. అది ఓకే సార్. ఇంకొకటి ఏంటంటే నాగరికతల మీద గ్రీకు నాగరికత, పాశ్చాత్య నాగరికత, ఈజిప్ట్ నాగరికత, చైనీయుల నాగరికత అనేటువంటిది దేని తర్వాత ఏది ఆర్డర్ అనేటువంటిది ఒకటి కొంచెం కన్ఫ్యూజన్ గా ఒకటి బిట్ వచ్చింది సార్. అక్కడ మొత్తం మీద అది అసలు అన్ఎక్స్పెక్టెడ్ అన్ఎక్స్పెక్టెడ్ బిట్ సార్. సెంటెన్స్ అయితే డైరెక్ట్ గానే ఉంది, కాకపోతే అది బిట్ కాదు కదా, అది ఫోకస్ చేయాల్సిన అవసరం లేదని ఓవర్లుక్ లో వదిలేసేటువంటి అవసరం ఉంది అనుకుంటాము. కానీ ప్రతి లైన్ కన్సిడర్ చేయాలనేటువంటిది అర్థమైంది. అలాగే సార్, మనకి మెథడాలజీలో ఆ బోధనా పద్ధతుల దగ్గర ఉపన్యాస ప్రదర్శన పద్ధతి దగ్గర బిట్ వచ్చింది సార్. ఆ దాంతోపాటు నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అతను అన్వేషణ పద్ధతిని ఇంట్రడ్యూస్ చేస్తాడు. అది కూడా ఆ రెండు బిట్లు బోధనా పద్ధతుల దగ్గర రావడం జరిగింది.
అలాగే స్టెప్స్ పరంగా ఏమీ రాలేదు సార్. బోధనా పద్ధతి అనగానే మనం ఏంటంటే అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డర్, అక్కడ ఉన్నటువంటి పర్టికులర్గా స్టెప్స్ ఫోకస్ పెడతాం. ఫర్ ఎగ్జాంపుల్ మన ఉపన్యాస ప్రదర్శన పద్ధతి కానివ్వండి, ప్రాజెక్టు పద్ధతి కానివ్వండి, శాస్త్రీ శాస్త్రీయ పద్ధతి, స్టెప్స్ మీద ఫోకస్ పెడతాము. అలాంటిది ఏమి లేదు సార్. స్టెప్స్ ఏమి డైరెక్ట్ ఇట్లా ఏమి అడగలేదు. అట్లాగే మనకి లక్ష్యాలు స్పష్టి విద్యా ప్రమాణాలు ఉన్నాయి కదా సార్. ఏడు విద్యా ప్రమాణాలు ఉంటాయి. విషయ అవగాహన, ప్రశ్నించడం, పరికల్పన చేయడం, ప్రయోగాలు చేయడం, ప్రాజెక్టులు చేయడం, సమాచార సేకరణ, ఇలాంటి మొత్తం సైన్స్ పరంగా ఏడు విద్యా ప్రమాణాలు అనేటివి ఉంటాయి సార్. వాటిలో జ్ఞానం మీద అడగడం జరిగింది. విషయ అవగాహన మీద కూడా రెండు మూడు బిట్స్, ఒక వన్ అండ్ హాఫ్ మార్క్ వరకు కూడా విద్యా ప్రమాణాల మీద కొంచెం అక్కడ ఈజీగానే బిట్స్ రావడం జరిగింది సార్. అలాగే ప్రయోగశాల పద్ధతి దగ్గర వచ్చేసి మనకి ఆ రెండు మూడు రకాల ప్రయోగశాలలు అనేటువంటివి ఉంటాయి సార్. మనకి కంబైన్డ్ గా భౌతిక శాస్త్రానికి, రసాయన శాస్త్రానికి, జీవశాస్త్రానికి కంబైన్డ్ గాని, ఓన్లీ జీవశాస్త్రానికి ఉపయోగపడేదాన్ని ఉపన్యాస ప్రయోగశాల, ఉపన్యాస గది ప్రయోగశాల అని రెండు మూడు రకాలు ఉంటాయి. కానీ ఇతను అంత డెప్త్ గా ఏమీ అడగలేదు సార్. ప్రయోగశాల దగ్గర వచ్చేసి ఆ డైరెక్ట్ గా ప్రయోగాలు చేసేటప్పుడు ఇత్తడి పరికరాలను బ్రాసోతో శుభ్రం చేస్తాం సార్. ఇత్తడి పరికరాలను డైరెక్ట్ గా చాలా ఈజీ పెట్టు, తెలిసిన పెట్టి అడిగేశాడు అక్కడ. అలాగే ప్రథమ చికిత్స టాపిక్ కూడా చాలా ఇంపార్టెంట్ అనుకుంటాం కానీ సార్, ప్రథమ ప్రథమ చికిత్స దగ్గర కూడా ల్యాబొరేటరీ దగ్గర అక్కడ బిట్స్ పడలేదు. అలాగే ల్యాబొరేటరీ దగ్గర రిజిస్టర్స్ ఉంటాయి సార్. వస్తు ప్రవేశ వస్తు ప్రవేశ రిజిస్టర్ అని, పగిలే వస్తువుల రిజిస్టర్ అని, పగలని వస్తువుల రిజిస్టర్ అని, ఆ వినియోగ వస్తువుల రిజిస్టర్ అని, ఇలా కొన్ని రిజిస్టర్స్ ఉంటాయి. ఆ రిజిస్టర్ ఆ రిజిస్టర్స్ దగ్గర కూడా ప్రతి ప్రయోగశాలకు సంబంధించి ఏ వస్తువు అయినా సరే కొన్న తర్వాత ఫస్ట్ మనం ఏం చేస్తామంటే వస్తు ప్రవేశ రిజిస్టర్లో ఎంటర్ ఎంటర్ చేస్తాం కదా సార్. అందులో ఎంటర్ చేసిన తర్వాత బేకర్ని ఎగ్జాంపుల్గా తీసుకున్నాడు. ఆ బేకర్ని ఏ రిజిస్టర్లో ఎంటర్ చేస్తాము అంటే పగిలే వస్తువుల కిందకు వస్తుంది కదా సార్. అలాగా కొంచెం సింపుల్ గానే బిట్టు ఒకటి రావడం జరిగింది. అలాగే సార్ మనం నిర్మాణాత్మక వాదం అనేటువంటిది ప్రస్తుత కాలంలో మనకి ఉపాధ్యాయునికి చాలా ఉత్తమమైన పద్ధతి నిర్మాణాత్మక ఉపగమము. అందులో భాగంగానే ఫైవ్ జీ కాన్సెప్ట్ రోగర్బి అనేటువంటి శాస్త్రవేత్త ఆ ఎక్స్ప్లెయిన్, ఎలాబరేటు, ఆ ఇలా ఫైవ్ ఈ కాన్సెప్ట్ అనేటువంటిది ఒకటి ఉంది సార్. కంపల్సరీ అక్కడ బిట్ మనం ఎక్స్పెక్ట్ చేస్తాము. ఏంటంటే మరి దాని మీద కూడా ఏమి బిట్స్ అక్కడ కనపడలేదు సార్. అలాగే మనకి <clears throat> ఆహ్, మూల్యాంకనం దగ్గర విశ్వసనీయతకి సంబంధించి ఒక బిట్ అడిగాడు సార్. విశ్వసనీయతకి సంబంధించి. అలాగే స్కోరింగ్ అనాలిసిస్ మీ కూడా మనకు ఒక టాపిక్ ఇచ్చాడు. మనకి లాస్ట్ టైం రెండు వేల పద్దెనిమిది డిఎస్సి అప్పుడు కూడా స్కోరింగ్ అనాలిసిస్ అనేటువంటిది ఒకటి ఉంటుంది సార్. దానికి సంబంధించి కూడా బిట్స్ ఎక్స్పెక్ట్ చేస్తాం, కానీ ఇక్కడ బిట్స్ ఏమీ పడలేదు.
ఉమ్.
అలాగే ఉత్తమ జీవశాస్త్ర ఉపాధ్యాయుని లక్షణాలకు సంబంధించి రెండు బిట్స్ వచ్చినట్టున్నాయి సార్. ఒక మార్కు ఉత్తమ జీవశాస్త్ర ఉపాధ్యాయుని గురించి ప్రాపర్గా అనాలిసిస్ ప్రకారం చేసుకుంటే అక్కడ ఒక మార్కు వస్తుంది సార్ మనకు.
ఉమ్మ్. అయితే ఒక మాట చెప్దాం. నేను చెప్పేటప్పుడు అందులో ఏం చెప్పానంటే ఈవినింగ్ సెషన్ అని చెప్పాను. సో డియర్ ఫ్రెండ్స్, మనకు Veeraiah గారు, నేను రాంగ్గా ఇంటర్ప్రిట్ చేసుకున్నాను. Veeraiah గారు మార్నింగ్ సెషనే, దయచేసి సారీ. నేను అక్కడ పెట్టేటప్పుడు ఏంటంటే ఈవినింగ్ సెషన్ అని పెట్టాను. Extremely sorry. ఎందుకోసం అంటే మళ్ళా నేను అదే మాట్లా అదే అదే అనుకున్నాను, Veeraiah గారు ఈవినింగ్ రాసారు అనుకున్నా, కానీ వారు కూడా మార్నింగ్ సెషనే రాశారు. కానీ వారు రాసింది Krishna District. ఎందుకంటే కింద అట్లా నేను పెట్టాను టైటిల్లో, కానీ కాదు. నేను మళ్ళీ ఈవినింగ్ సెషన్స్ ఉన్న మిత్రులది కూడా తీసుకుంటాను. చెప్పండి Veeraiah గారు, మీ యొక్క ఎక్స్పీరియన్స్ కంటిన్యూ చేయండి. చెప్పండి.
Okay sir.
మూల్యాంకనం మీదే మాట్లాడుతున్నారు.
మెథడ్
మూల్యాంకనము మూల్యాంకనం లోపల రిలయబిలిటీ ఏదో మాట్లాడారు, విశ్వసనీయత మీద పెట్టుబడ్డదో ఏదో అన్నారు.
ఆ! విశ్వసనీయత మీద బిట్ అనేటువంటిది వచ్చింది సార్.
ఉమ్,
అలాగే మూల్యాంకనం దగ్గర స్కోరింగ్ ఇంటర్ప్రిటేషన్ అనేటువంటిది ఉంటుంది సార్. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఆ విద్యార్థులకు వచ్చినటువంటి మార్కులను బేస్ చేసుకొని మనం బ్లూ ప్రింట్ తయారు చేసుకుంటాము.
ఉమ్,
ఆ బ్లూ ప్రింట్ బేస్ చేసుకుని ఆ వ్యాప్తి అని, అంకమధ్యమం అని, ప్రామాణిక విచలనం అని చాలా కొంచెం కొంచెం interesting topic plus just confusing topic ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేస్తాము.
ఉమ్.
ఆ ఏరియాలో అయితే బిట్ అనేటువంటిది రాలేదు సార్.
ఓకే, ఒక్క నిమిషము. మరొకసారి వ్యూయర్స్కు విజ్ఞప్తి, ఇది మార్నింగ్ సెషన్ గురించే మన Veeraiah గారు మార్నింగే రాశారు, Krishna District వెళ్ళి రాశారు. దయచేసి ఒకసారి మన యొక్క వ్యూయర్స్ దయచేసి మీరు గమనించగలరు. యాక్చువల్గా నేను ఏంటంటే హెడ్లైన్స్లో నేను వారు ఈవినింగ్ సెషన్ అనుకొని నేను ఈవినింగ్ సెషన్ అని పెట్టాను. Extremely sorry for that. మళ్ళీ ఈవినింగ్ సెషన్ వారి చేత మళ్ళీ ఇంటర్వ్యూ తీసుకుందాం, ఎందుకంటే క్వశ్చన్స్ రిపీట్ అయినాయి అని చెప్పేసి వరి అవుతున్నారు కొందరు మిత్రులు, కానీ అట్లేం కాదు. వీరు Veeraiah గారు ఎగ్జామ్ రాసింది మార్నింగ్ సెషనే. సో ఈవినింగ్ అనుకున్నాను కానీ కాదు, వారే చెప్పారు నేను ఈవినింగ్ అని మాట్లాడినా కూడా కాదు సార్, నేను మార్నింగ్ సెషనే బయోసైన్స్ రాశానని చెప్పారు. సో అదొకసారి మళ్ళీ ఒకసారి ఎందుకు రిపీట్ చేస్తున్నా అంటే పైన హెడ్లైన్స్లో ఆ రకంగా ఇచ్చాను కాబట్టి ఆ బహుశా అది రాంగ్ మెసేజ్ వస్తుంది. So I'm extremely sorry for that. ఏదైనా వీరి యొక్క మన మిత్రులు Veeraiah గారి యొక్క అనుభవాన్ని మార్నింగ్ సెషనే ఎస్ఏ బయోసైన్స్ వారు రాశారు. వారి యొక్క అనుభవాన్ని మనం మళ్ళీ మీరు ఇది Krishna District సంబంధించిన వెళ్ళి రాశారు సారు. చెప్పండి సార్.
సార్ ఇది కృష్ణా డిస్ట్రిక్ట్ కానీ మామూలుగా హోల్ మనకి ఎంటైర్ స్టేట్ కూడా సేమ్ పేపర్ అన్నట్టుగా తెలిసింది.
హ్మ్. అవును. అవును.
వేరే మిత్రులు కనుక్కున్నాను సార్, సేమ్ పేపర్ అన్నారు వాళ్ళు కూడా.
ఆ! అవును. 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 అవును.
ఉమ్.
ఓకే.
పేపర్ అనేటువంటిది మోడరేట్ గా ఉంది సార్. మనం స్కూల్ సెక్షన్ గట్టిగా చదువుకున్న ఇంటర్ కూడా కొంచెం ఫోకస్ పెడితే మంచి మార్కులే స్కోర్ చేయగలం సార్, ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
ఉన్న అన్ని అన్ని సెక్షన్స్ లోకెల్లా కొంచెం పిఐ కొంచెం ఇబ్బందిగా అనిపించింది సార్.
హ్మ్.
జీకే కానీ కరెంట్ అఫైర్స్ కానీ అలాగే మనకి కంటెంట్ మెథడాలజీ ఇవన్నీ కూడా సైకాలజీ కూడా చాలా బాగా వచ్చింది సార్ పేపర్.
హ్మ్. ఎట్లా ఏం బిట్స్ వచ్చాయి మీకు ఐడియా ఉందా? సైకాలజీకి సంబంధించిన బిట్స్ ఏమన్నా ఆహ్, చెప్పగలుగుతారా సార్?
ఓకే, అలాగే సార్. సైకాలజీ దగ్గర థార్న్డైక్ సిద్ధాంతం మీద ఒక క్వశ్చన్ వచ్చింది సార్.
హ్మ్.
అలాగే సంఘర్షణ దగ్గర ఒక క్వశ్చన్ వచ్చింది.
హుహు.
ఉమ్, రక్షక తంత్రాల దగ్గర ఒక క్వశ్చన్ వచ్చింది సార్.
హుహు.
వ్యక్తి అంతర్గత భేదము ఆన్సర్ వచ్చేలాగా ఒక క్వశ్చన్ అనేటువంటిది వచ్చింది.
హుహు.
అలాగే రోషాంగ్ సిరా మార్కుల పరీక్ష ఆన్సర్ వస్తుంది, దాని మీద కూడా ఒక క్వశ్చన్ వచ్చింది సార్.
హుహు.
అలాగే మనకి బుక్స్ అండ్ సైంటిస్టులు sir, for example on memory అంటే ఎబ్బింగ్ హౌస్, డైజెస్టివ్ గ్లాండ్ చూసుకుంటే మనకి పావులో ఉంది సార్. ఆ బుక్స్ అండ్ సైంటిస్ట్ దగ్గర కూడా ఒకటి మ్యాచింగ్ పర్పస్ లో వచ్చింది.
హుహు.
ప్రజ్ఞలబ్ధి ఆ, ప్రజ్ఞలబ్ధి ఆ, మనకి గణన చేయడం అనేటువంటిది ఒక క్వశ్చన్ వచ్చింది సార్. ప్రజ్ఞలబ్ధి గణన చేయడం ఒక క్వశ్చన్ వచ్చింది.
హ్మ్.
పొదుపు గణన కూడా ఒక క్వశ్చన్ వచ్చింది సార్.
హుహు. హ్మ్.
మ్యా మ్యాథమెటికల్ గానే రెండు వచ్చేసాయి సార్. ఇవి సార్ సైకాలజీ సైకాలజీ బాగానే ఉంది సార్.
పర్స్పెక్టివ్స్‌లో మీరు గమనించిన క్వెషన్స్ ఏంటిది? అంటే టఫ్‌గా ఉన్నా పర్వాలేదు. కానీ ఏమి జనరల్‌గా మీకు ఏది అంటే మీరు చదివింది రాలేదా? లేకపోతే డెప్త్‌గా పోయిండా? ఆహ్, ఏమన్నా మీరు గమనించిన కొన్ని క్వెషన్స్ ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ ఆర్‌టీఈ రెండు వేల తొమ్మిది గాని, ఎన్‌సీఎఫ్ కానీ ఆహ్, వాటిపైన ఆహ్, ఏమైనా వచ్చాయా? ఎన్‌ఈపీ ట్వంటీ ట్వంటీ గాని అట్లా వాటిపైన ఏమైనా క్వెషన్స్ కనబడ్డాయా?
ఓకే సార్. ఇప్పుడు గురుప్రకాష్ కమిటీని అలాగే వేరే గురుప్రకాష్ కమిటీ ఒకటి, దాంతో ప్యారలల్ ఇంకొక ఏదో కమిటీ ఇచ్చాడు సార్.
హుహు.
వాళ్ళని కంపల్సరీ ఇదేదో చేయమని సజెషన్ చెప్పినట్టుగా కొటారి కమిషన్ ఆన్సర్ తో క్వశ్చన్ వచ్చింది సార్. అంటే మనం కొటారి కమిషన్ చదువుకుంటే కొటారి కమిషన్ డైరెక్ట్ గా ఒక బిట్ కవర్ అవుతుంది.
హుహు.
అలాగే మరి ఇది ఆర్టికల్ ఫోర్ అనేటువంటిది వచ్చింది. అయితే మరి ఇది ఎగ్జాక్ట్ గా ఆర్టీఏనా సమాచార హక్కు చట్టమా తెలియదు కానీ ఆర్టికల్ ఫోర్ అనేటువంటిది ఏం తెలియజేస్తుంది అనేటువంటిది ఒక క్వశ్చన్ వచ్చింది సార్.
హుహు.
బౌద్ధ విద్య బౌద్ధ విద్య విద్యాకాలము for example twelve years something sir.
సార్జెంట్ నివేదిక మీద సార్జెంట్ నివేదిక కూడా క్వశ్చన్ వచ్చింది సార్.
ఉమ్.
అలాగే సంస్థలు ఎస్టాబ్లిషింగ్ ఇయర్స్, సంస్థలు ఎస్టాబ్లిషింగ్ ఇయర్స్ ఎన్సిఆర్టీ కానీ ఎఫ్ఎఫ్ కానీ అవి ఏ సంవత్సరాల్లో స్థాప స్థాపన జరిగింది అది.
ఉమ్.
సమాచార హక్కు చట్టం మీద బిట్ వచ్చింది సార్. ఇవి సార్ నేను అబ్జర్వ్ చేసింది. ఎగ్జాక్ట్ గా ఈ టాపిక్స్ వచ్చాయి
ఓకే అండి. టైం సరిపోతుంది, సరిపోయిందా Veeraiah garu? టైం అనేది చాలా మంది కొందరు టఫ్ వచ్చింది, అనాలిటి అనలైటికల్గా టైం తీసుకున్నది అన్నారు. మరి మీకు టైం సరిపోయిందా? ఎట్లా మేనేజ్ చేశారు?
సార్? మనకి అన్ని కాంపోనెంట్స్ లో కూడా ఈజీ క్వశ్చన్స్ ఉన్నాయి మనకి. మీరు ప్రతిసారి చెప్తా ఉంటారు, ప్రతి ఇంటర్వ్యూలోనూ చెప్తా ఉంటారు. నేను నేను అదే మైండ్ లో పెట్టుకుని ఫాలో అయ్యాను సార్. మీరు ఏం చెప్తా ఉంటారంటే నోన్ టు అన్నోన్ వెళ్ళమంటారు. మేము కూడా అలాగే చేసాం సార్. ఇప్పుడు నేను కూడా ఫస్ట్ నేను బయాలజీ కంటెంట్ తో స్టార్ట్ చేశాను. బయాలజీ కంటెంట్ తర్వాత మెథడాలజీ స్టార్ట్ చేశాను. మెథడాలజీ తర్వాత సైకాలజీ కంఫర్ట్ అనుకుంటాను నేను, సైకాలజీ చేశాను సార్. సైకాలజీ తర్వాత జీకే కరెంట్ అఫైర్స్, ఫైనల్ గా పిఐకి వచ్చాం సార్. ప్రతి ఎలిమెంట్ లో కూడా తెలిసిన క్వశ్చన్లు, ఈజీ క్వశ్చన్లు పెట్టుకుంటూ వెళ్ళిపోయాం సార్. ఈజీ క్వశ్చన్లు ఎలాగో మనకి టైం ఉండదు కాబట్టి డైరెక్ట్ క్వశ్చన్ పెట్టుకుంటూ వెళ్ళిపోయాం. అలాగే నెక్స్ట్ లెవెల్ కొంచెం ఆలోచించి పెట్టగలిగేవి ఏంటంటే టైం టేకింగ్ అనేటువంటిది ఉంది సార్. ఒక రకంగా చెప్పాలంటే టైం అనేటువంటిది చాలా time killing sir. Question paper అనేటువంటి టైం కిల్లింగ్ అనిపించింది. ఎగ్జాక్ట్ గా టూ అండ్ హాఫ్ అవర్స్ పర్ఫెక్ట్ గా మేనేజ్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఆన్సర్ చేయగలము. కొంతమంది అభ్యర్థులు ఏంటంటే చాలా మంది కొంచెం ఆ టైం మేనేజ్మెంట్ చేసుకోలేక కొన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేయలేకపోయారు సార్. కొంచెం వెల్ ప్రిపేర్డ్ గా ఉన్న వాళ్ళకి కూడా సరిపోయింది సార్. టైం సేవ్ అవ్వదులే కానీ ప్రాపర్ సరిపోతుంది వెల్ ప్రిపేర్డ్ గా ఉంటే.
సరే, ఇంకొక క్వశ్చన్ Veeraiah garu, మీరు టైం మేనేజ్మెంట్ చేసుకోవడం అనేది చాలా ఎక్సలెంట్ విషయం. ఎవరికైనా కూడా ఒక విజయం సాధించడంలో టైం టైం మేనేజ్మెంట్ అనేది ప్రాణం. ఎందుకంటే ఇంతకుముందు ఒక మిత్రుడు మాట్లాడుతూ ఫోన్ చేసి కాల్ చేసినప్పుడు వారి మాటల్లో బాధ ఉంది. ఎందుకంటే పెడగాజీ పంతొమ్మిది బిట్లు వదిలిపెట్టి వచ్చారట. అంటే ఫార్టీ కదా, పంతొమ్మిది బిట్లు నేను అసలు అటెంప్టే చేయలేకపోయినా లాస్ట్ మూమెంట్లో నాకు టైం సరిపోలేదు. క్వశ్చన్స్ మామూలుగా కాంటెంట్లో కానీ దీనిలో కానీ కొంచెము టిపికల్గా వచ్చాయి, అలా కూరుకుపోయినా అసలు ఇటు చూసేసరికి టైం నాకు ఎక్కడ అంటే జీకే కరెంట్ అఫైర్స్లో పిఐలో నాకు టైం చాలా వేస్ట్ అయిపోయింది. నేను మొదలే అదే పెడగా ఇప్పుడు మీరు వచ్చినట్టు పెడగాజికి వచ్చి ఉంటే అవి లాస్ట్కి తీసుకుని ఉంటే నాకు చాలా మేలు జరిగేది అనేది వరి వరి అవుతున్నారు. సరేదైనా మీరు అన్నట్టు టైం మేనేజ్మెంట్ అనేది క్రిటికల్. మనకు వచ్చినవి మొదలు చేసుకుంటే వాళ్ళు మీరు అన్నారు కదా కాంటెంట్, పెడగాజీ, సైకాలజీ, తర్వాత నెక్స్ట్ G K current affairs, P I.
అందాము
అంటే తప్పేం కాదు, కమాండ్ ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళు.
హ్మ్.
కానీ కానీ జనరల్గా ఏమనిపిస్తుంది అంటే టైం అనేది చాలా ప్రాణం కదా, టైం అనేది వేరే టెన్షన్ అవుతుంది.
హ్మ్.
టైం సరిపోకపోతే మనం మీరు అన్నట్టు it will be worried. అయినా ఓకే, మీరు మంచి టైం మేనేజ్మెంట్. ఇంకొక క్వశ్చన్ అడుగుదాం అనుకున్నాను. ఏం సార్ అంటే మీరేమన్నా ఈ అంటే సేమ్ ఇవాళ ఇవాళ ఎట్లయితే ఎగ్జామ్ టైప్ ఏమైనా టెస్ట్ పేపర్స్ ఏమైనా ప్రాక్టీస్ చేశారా? సేమ్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఇప్పుడు ఎట్లయితే మనకు ఆ, మనకు వన్ సిక్స్టీ క్వశ్చన్స్ ఉన్నాయి కదా, అట్లా ఏమైనా అవకాశం అట్లా ఏమైనా చేయగలిగారా, చేశారా?
ఓకే. సార్. Okay sir. నేను ప్రాక్టీస్ అంటే నేనేం చేశానంటే సార్, రీ రీసెంట్‌గా రెండు వేల ఇరవై నాలుగు తెలంగాణ పేపర్సు ప్రింటౌట్ తీసుకున్నా సార్. రెండు, మూడు సెషన్స్‌వి ప్రింటౌట్ తీసుకున్నాను సార్. అవి ప్రాక్టీస్ చేశాను. రెండు, మూడు పేపర్‌లు పర్ఫెక్ట్‌గా with options, with four options practice చేశాను సార్.
మ్మ్. మ్మ్.
అవి కాకుండా రెండు వేల పద్దెనిమిది A P D S C paper కూడా ప్రింటౌట్ తీసుకొని అదొకటి ప్రాపర్‌గా నాలుగు పేపర్‌లు కూడా ఫోర్ ఆప్షన్స్ ప్రాక్టీస్ చేశాను సార్. ఇంకా వేరే బయట మోడల్ పేపర్స్ రీసెంట్‌గా ఈ కంటెంట్‌తో మోడల్ పేపరు అనేటువంటిది నేనేమి చేయలేదు. ప్రీవియస్ పేపర్‌లే చేశాను సార్. తెలంగాణ ఈ మూడు పేపర్‌లు ప్లస్ ఏపీ ఒక పేపర్. ఈ నాలుగు పేపర్‌లు విత్ ఆప్షన్స్ అన్ని కాంపోనెంట్స్ అటెంప్ట్ చేసుకున్నాను. వేరే ప్రాక్టీస్ ఏమి లేదు సార్ ఇంకా.
ఓకే అండి. ఇప్పుడు రాయబోతున్న ఎగ్జామ్స్ రాయబోతున్న మన మిత్రులకు, అంటే ఇప్పుడు ఎస్జిటి ఉన్నారు, తర్వాత వేరే వేరే ఉన్నారు కదా కేటగిరీ ఉన్న వాళ్ళ మిత్రుల కోసం వాళ్ళు ఎగ్జామ్ బాగా రాయడానికి ఏమైనా టిప్స్ ఇస్తారా మీరు? మీరు ఆల్రెడీ మీ అనుభవం ద్వారా వాళ్ళకి ఏం చెప్పగలుగుతారు?
Okay sir. ముందనేటువంటి మనం టైంకి ఇన్ టైంలో అటెండ్ అవ్వాలి సార్. కొంచెం లేట్‌గా వచ్చిన అభ్యర్థులు, అక్కడ ఉన్నవాళ్ళు పలకరించడం అది కూడా దానివల్ల కొంచెం ఇబ్బంది పడి లాస్ట్ మినిట్‌లో వచ్చి ఆ సిస్టమ్ అది కొంచెం చాలా మందికి అవగాహన ఉండదు కదా సార్ మనకి. బయాలజీ వాళ్ళైనా వేరే వాళ్ళని సిస్టమ్ అవగాహన ఉండదు కొత్తగా వచ్చే వాళ్ళకి. అవగాహన లోపం వల్ల ఏంటంటే ముందు మనం ఆ ఎన్విరాన్మెంట్‌కి అటెండ్ అవ్వాలంటే మీరు ప్రతిసారి చెప్తున్నాను. నేను అదే ఫాలో చేశాను సార్. ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా సెంటర్‌కి వెళ్ళగలను. హాఫ్ అన్ అవర్ ముందుగానే మా సీట్‌లో కూర్చోగలిగాను. అలా ఉండటం వల్ల కొంచెం కంఫర్ట్‌గా ఫీల్ అయ్యాను. అది ప్లస్ ఇంకా వన్స్ కూర్చున్న తర్వాత మనం ఆ అభ్యర్థి ఇండివిజువల్ డిఫరెన్సెస్ ప్రకారం మన ఇష్ట ఇష్టాల ప్రకారం మన కంటెంట్ వస్తే కంటెంట్‌తో స్టార్ట్ చేసుకోవడం. తర్వాత మెథడాలజీ అయితే మెథడాలజీ, నోన్ టు అన్నోన్ అనేటువంటిది వెళ్తే బా బాగుంటుంది సార్. ఇప్పుడు మీరు చెప్పారు కదా సార్, ఆహ్, పెడగాజీ చేయలేకపోయారంటే అసలు మనకి మెయిన్ ఆహ్, సిక్స్టీ మార్క్స్‌కి పెడగాజీను ఇంటర్మీడియట్ వరకు కంటెంటే ఉన్నప్పుడు ఫస్ట్ మనం ఇవే కదా అటెంప్ట్ చేయాల్సింది. ఇవి తెలిసిన సబ్జెక్టులు వదిలేసి మనం వేరే దగ్గర టైం వేస్ట్ చేసుకుంటే మరి చివరిలో మనం ఇబ్బంది పడతాం కదా! కాబట్టి నోన్ టు అన్నోన్ వెళ్ళాలనేది ఎవరైనా అది వాస్తవం అనిపించింది. నేను అలాగే ఫాలో అవ్వడం జరిగింది సార్.
కొన్ని క్వశ్చన్స్ చూడగానే అటెంప్ట్ చేయగలం సార్. హండ్రెడ్ పర్సెంట్ ఆన్సర్ తెలిసిపోతుంది కాబట్టి అక్కడ మనం టైం వేస్ట్ చేసుకోకూడదు. తక్కువ టైం తీసుకోవాల్సిన దగ్గర తక్కువ టైంతో నెక్స్ట్ నెక్స్ట్కి వెళ్ళిపోవాలి, త్వరగా అటెంప్ట్ చేసుకుని వెళ్ళిపోవాలి. తర్వాత మళ్ళీ కొంచెం ఆలోచించే దగ్గర ఆలోచించుకోవాలి. ఆ అండర్స్టాండింగ్ దగ్గర ఎంత టైం తీసుకోవాలో అంతే టైం తీసుకోవాలి. అప్లికేషన్ దగ్గర అప్లికేషన్ ఎంత టైం తీసుకోవాలో అంతే టైం తీసుకోవాలి. ఈజీ క్వశ్చన్స్కి తక్కువ స్పాన్లో పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. కొంచెం మనకు అవగాహన చేసుకున్న అన్న దగ్గర కొంచెం ఆలోచించి పెట్టుకోవాలి సార్. ఆ క్వశ్చన్ డిఫికల్టీ లెవెల్ని బట్టి ఆలోచించుకుంటూ పెట్టుకోవాలి. ప్లస్ కొంచెం షుగర్ వాటర్ క్యారీ చేశాను సార్ నేను. షుగర్ వాటర్ బాటిల్ గ్లూకోగాన్ యాడ్ చేసుకున్న వాటర్ బాటిల్లో కొంచెం మనం ఏంటంటే ఇన్స్టెంట్ ఎనర్జీ కోసం మధ్యలో టూ అండ్ హాఫ్ అవర్స్ అంటే మనకి టెంపరేచర్ కూడా బాగా ఉంది కాబట్టి కొంచెం వీక్ అయిపోతామనే ఉద్దేశంతో మధ్య మధ్యలో సిప్ చేయడం వల్ల కొంచెం ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది కాబట్టి అదొకటి యూజ్ చేయడం జరిగింది సార్. అట్లా కొంచెం అలా చేశాను సార్.
ఓకే అండి Veeraiah garu, thank you అండి, thank you very much. మీరు టైం ఇచ్చారు, ఎందుకంటే పాపం మీరు ఇంతకుముందే వచ్చారు, మీరు ఆల్రెడీ ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళి రావడానికి టైం పట్టింది మీకు. మీకు మనసు అయింది. Thank you very much. అందరి తరఫున, వ్యూయర్స్ అందరి తరఫున మీకు thanks తెలియజేస్తూ, మీకు జాబ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జాబ్ వచ్చిన తర్వాత కూడా ఫోన్ చేయండి. అదేవిధంగా రాబోతున్న ఎగ్జామ్స్ కూడా ఇంకా మీరు ఏం రాయబోతున్నారో నాకు తెలియదు, ఆ ఎగ్జామ్స్ కూడా బాగా బాగా రాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో వ్యూయర్స్ అందరికి కూడా మీరు కూడా ఎగ్జామ్స్ బాగా రాసుంటారు, ఎక్సలెంట్గా రాసుంటారు. ఎందుకంటే ఎవరి శక్తి మేరకు వాళ్ళు మీరు బాగా చదివారు, బాగా రాసారు. మంచిగా కూల్గా ఉండండి, టెన్షన్ పడకండి. ఇప్పుడు కట్ ఆఫ్ల గురించి దయచేసి అసలే ఆలోచించొద్దు. కట్ ఆఫ్ అంటే ఈజీ వస్తే కట్ ఆఫ్ పెరుగుతుంది, టఫ్ వస్తే కట్ ఆఫ్ తగ్గుతుంది. ఇప్పుడు మోడరేట్గా ఉంది అంటే ఎక్కువనా తక్కువనా అంటే, ఇంతకుముందు Veeraiah గారు ఏదో మాటల సందర్భం అంటారు, సార్ సెవెంటీ సెవెంటీ ఫైవ్ అన్ని కలిపి వస్తే తప్పనిసరిగా జాబు కాంపిటీషన్లో ఉంటామన్నట్టు Veeraiah గారు మాట్లాడుతున్నారు. వారి అనుభవం అట్లా చెప్తుంది. ఏదైనా ఇప్పుడు దయచేసి మనకు థర్టీ తర్వాత అంటే ఫస్ట్ సెకండ్ అంటే ఎగ్జామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత టూ డేస్కి మనకి ఏంటంటే కీ ఇస్తారు కాబట్టి అప్పటి వరకు కొంత క్లారిటీ పెరుగుతుంది. ఎందుకంటే డిస్ట్రిక్ట్ వైజ్ డిఎస్సి కాబట్టి ఏ జిల్లాకు ఆ జిల్లానే పోటీ. ఇంతకుముందు Veeraiah గారు ఏమన్నారంటే వారి జిల్లాలో కూడా నూట అరవై వన్ సిక్స్టీ సార్ మేము మీ జిల్లాలో ఉన్న biology post
Sir one four three sir, one forty three, నూట నలభై మూడు sir.
one forty one forty three అని చెప్తున్నారు. సో పోస్టుల సంఖ్య కూడా కొన్ని జిల్లాలు ఎక్కువ ఉన్నాయి, కొన్ని జిల్లాలు తక్కువ ఉన్నాయి. దాని గురించి వరి కావాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఎగ్జామ్ గురించి ఫోకస్ పెట్టండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు రాస్తున్నారా టీజీటీ సైన్స్ రాస్తున్నారా Veeraiah గారు? సైన్స్
సార్ నేను టీజీటీకి పెట్టలేదు సార్, పీజీటీకి రాయాలి సార్. పీజీటీ రాస్తాను సార్.
పీజీటీ ఏం రాస్తున్నారు?
P G T biology sir, biology.
P G T bioscience ఎప్పుడున్నది exam మీకు?
Nineteenth sir, nineteenth.
Okay, P G T bioscience రాస్తున్నారు పంతొమ్మిది నాడు.
నైన్టీన్త్ ఉంది. దాని తర్వాత మళ్ళీ ట్వంటీ ఫోర్త్న ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంది sir.
Okay, so dear friends, మీరు మిగతా మిత్రులు ఎవరైనా కూడా మీకు తెలిసిందే, ఒకసారి మీకు చెప్పడం ఏంటంటే ఫోకస్ చేయండి, దాని మీదే చేయండి. సో రాబోతున్న ఎగ్జామ్స్ ఏదైనా కూడా ఎవరు రాయబోతున్నారో సో దయచేసి కాంటెంట్, పెడగాజీ, సైకాలజీ మూడింట్లో మీరు మూడింటికి మూడు బైక్ బైక్ కొట్టండి, జాబ్ మీదే. <laughs> మన సబ్జెక్టులే ఇవి, అంటే వేరే మనకి కాదని కాదు, కొంచెం అటు ఇట్లా రావచ్చు, అట్లా కూడా చేస్తారు. కానీ కాంటెంట్, పెడగాజీ, సైకాలజీ ఇప్పుడు వస్తున్న ట్రెండ్ ఎట్లా కనబడుతుంది అంటే కొంచెం చదివిన వాళ్ళు ఎవరైనా కూడా మీరు చదివే ఉంటారు, చదివిన వాళ్ళు బాగా చేయగలుగుతారు. కానీ క్వశ్చన్ చదవాలి తప్పనిగా, తప్పనిసరిగా క్వశ్చన్ ఒకటి రెండు సార్లు చదవాలి, ఆన్సర్స్ కూడా ఫోర్ చూడాలి. అంటే Veeraiah గారు చెప్తున్నట్టు కొన్నిసార్లు ఒకసారి డైరెక్ట్ ఆన్సర్ దొరుకుతుంది, కానీ అయినప్పటికీ దాన్ని మీరు ఫిక్స్ చేసుకోండి, కానీ మిగతా కూడా చూడాలి తప్పనిసరి. ఒకసారి చూస్తే ఏమైతే అంటే స్కిప్ కాకుండా ఉంటాం. అదేవిధంగా ప్రశ్న కానిది ఏదంటున్నాడా, నెగిటివ్ ఇస్తున్నాడా, పాజిటివ్ ఇస్తున్నాడా కూడా మీకు తెలుసు. దయచేసి అట్లా కూడా మీరు కేర్ఫుల్గా ఉండండి. సార్ ఏమైనా చెప్తారా Veeraiah గారు?
ఈరోజు క్వశ్చనింగ్ మొత్తం అలాగే ఉంది సార్. ఈ రోజు క్వశ్చనింగ్ మొత్తం కూడా సార్ మీరు అన్నట్టు A correct, A B correct, A B C correct, అయినదేది కానిదేది సరికానిదేది అలాగే ఉంది మ్యాచింగ్. ఒక సెవెంటీ పర్సెంట్ వరకు అలాగే ఉంది సార్. అంటే ప్రతిదీ కూడా టైం కిల్లింగ్ క్వశ్చన్స్ ఎక్కువ ఉన్నాయి, సింగిల్ ఆప్షన్ క్వశ్చన్స్ అనేటువంటివి తక్కువ ఉన్నాయి సార్. మీరు అన్నట్టు ఏ క్వశ్చన్ అయినా మనం నాలుగు ఆప్షన్లు చదివే పెట్టాలి. కాకపోతే మనకి ఏంటంటే డైరెక్ట్ ఆన్సర్ ఉండవు, ఎలాగో మనకు తక్కువ టైమే తీసుకుంటే కదా. కానీ అయినప్పటికీ ఫోర్ ఆప్షన్స్ ప్రతి క్వశ్చన్కి చదవాలి సార్.
ఒకసారి చూడాలి, ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి అంతే. మీరు అనుకున్నది రైట్ అవుతుంది, మీరు అన్నట్టు మనకు వచ్చింది ప్రశ్న చదవగానే మన బ్రెయిన్లో ఆన్సర్ వచ్చేస్తుంది, దీనికి క్వశ్చన్కి ఇది ఆన్సర్ అని వస్తుంది, అది ఎక్కడుంది, ఏలో ఉంది, వన్లో ఉందా, టూలో ఉందా, త్రీలో ఉందా, ఫోర్ ఉందా, అంతే చూసుకోవాల్సిందే.
అవును,
బట్ చూసేటప్పుడు కొంచెం కాషియస్గా ఉండాలి. I wish you all the success అండి. మిత్రులందరూ కూడా మరొకసారి ఈ లైవ్లో వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నెక్స్ట్ ఇది అయిపోయింది. నెక్స్ట్ మీరు పీజీటీ అయితే పీజీటీ, సైన్స్ అయితే సైన్స్, అదేవిధంగా ఇంగ్లీష్ ప్రొఫెషన్స్ టెస్ట్ కూడా బాగా రాయండి, బీ కాన్ఫిడెంట్గా ఉండండి. I wish you all the success అండి. సో ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు, double nine four nine zero three eight six eight. మరొకసారి phone number double nine four nine zero three eight six eight. So దయచేసి మన ఛానల్కు ఒక చిన్న విన్నపం ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి చాలు, మీకు వెంట వెంటనే సమాచారం అందివ్వడం జరుగుతుంది. మన ఛానల్ లోపల సైకాలజీకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, కామన్ పెడగాజీకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, పిఐకి సంబంధించిన వీడియోస్ కూడా ఫ్రీ వీడియోస్ మన ఛానల్లో మీకు అవైలబిలిటీ ఉన్నాయి. ఏమైనా డౌట్ ఉంటే దయచేసి నాకు కాల్ చేయండి. సో thank you అండి Veeraiah garu, once again thank you very much.
thank you sir, thank you sir.
Good night అండి అందరికి, మిత్రులందరికీ గుడ్ నైట్.